నేను ఎదుటి వాళ్ళ మీద జాలి పడాలి, తద్వారా నేను బ్రతుకుతాను. నా మీద నేను జాలి పడొద్దు, పడితే సస్తాను అనుకో. నువ్వెంత చేసినా నువ్వేమనుకో తెలుసా, ఏంది నా బొంద నేను చేసింది, నేను ఎన్ని కష్టాలు పడుతున్నా, ఏంది నా బొంద నేను పడింది, ఏం పెద్ద ఏంది లోకం కంటే విరుద్ధంగా నేనేమన్నా పడుతున్నానా? వాక్యం ఏం చెప్పింది? లోకములో సాధారణంగా మనుషులకు కలుగు శ్రమ తప్ప మరి మీకు స్పెషల్గా ఏ శోధన కలగట్లేదు. శోధన కలిగినా నీకు దేవుడు ఉన్నాడు కాబట్టి తప్పించుకునే దారి కూడా ఆయనే చూపిస్తాడని వాక్యంలో చెప్పాడు. కాబట్టి ఏంది నేను అనుభవించేది అనుకో బ్రదరు. అలా అనుకోకుండా నేనే అనుభవిస్తున్నాను, నేనే బాధపడుతున్నాను అసలు అని నీ మీద నువ్వు జాలి పడ్డావా, అవుట్. అనుభవించి చెబుతున్నాడా. దేవుని స్తోత్రం. అయితే ఇక దేవుని కృపను బట్టి ఇక ఒక రోజు అయితే అసలు వచ్చేది టికెట్ జస్ట్ పల్స్ 50కి పడిపోయింది. ఆ రోజు నేను చేసిన పాపం ఏంటంటే కొంచెం నా గురించి ఆలోచించి, ఆ రోజు నేను నా గురించి నేను ఆలోచించా, ఒరే శాలేమో బాగా కష్టాలు పడుతున్నావురా అని. 50కి పడిపోయింది పల్స్. అప్పుడు అర్థమైంది నాకు, అమ్మ బాబోయ్ సైతానుగాడు ఎంత కుట్ర చేశాడు, నా మీద నేనే జాలి పడేటట్టు చేసి, అమ్మ నా ప్రాణానికి ఎదురు పెట్టాడు వీడని దులిపేసుకొని, ఎవరికంటే ఎక్కువ పడుతున్నాను, ఎవరికంటే ఎక్కువ చేశాను, అందరికాడికి ఎక్కువ పడ్డది యేసయ్యా. పిలిచినవాడు, ప్రేమించినవాడు, ప్రాణం ఇచ్చినవాడు, మహిమను వదిలిపెట్టి వచ్చినవాడు, అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు కొరడా దెబ్బలు, ఉమ్ములు, దూషణలు, ముఖం మీద వెంట్రుకలు పెరిగి నానా బాధలు పడి ఇంత చేసింది యేసయ్యా. నన్ను ప్రేమించిన యేసయ్య నాకున్నాడు. ఎవరు అర్థం చేసుకుంటే నాకేంది, ఎవరు అర్థం చేసుకోకపోతే నాకేంది, ఎవరు దూషిస్తే నాకేంది, ఎవరు పొగిడితే నాకేంది అని.